Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kamareddy జిల్లా కేంద్రంలోని రామేశ్వరపల్లి రోడ్డులో గల శ్రీ చైతన్య స్కూల్లో 8, 9, 10వ తరగతులకు పర్మిషన్ లేకుండా స్కూల్ నడిపిస్తున్నారని ఏబీవీపీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవితేజ చాంబర్లో ఉన్న కుర్చీలను, కిటికీలను ధ్వంసం చేశారు. శ్రీ చైతన్య స్కూల్లో గత 6 నెలలుగా 8, 9, 10 తరగతులకు పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నారని, అంతేకాకుండా స్కూలుకు సరైన గ్రౌండ్ లేదని, బస్సులకు పర్మిషన్ లేదని, బస్సులకు కనీసం నంబర్ లేకుండా నడిపిస్తున్నారని, వచ్చే నెలలో 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయని విద్యాశాఖ అధికారులు ఎంఈఓ, డిఈఓ గార్లకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదన్నారు. విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి శ్రీ చైతన్య హైస్కూల్ వెంటనే సీజ్ చేయాలని, పర్మిషన్ లేకుండా నడుస్తున్నటువంటి బస్సులను కూడా సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే అఖిల భారతీయ విద్యా పరిషత్ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేశారు. పర్మిషన్ లేకుండా పాఠశాల నడిపిస్తున్నారని ఫోన్ చేయగానే వెంటనే స్పందించి ఎంఈఓ ఎల్లయ్య 8, 9 తరగతులను సీజ్ చేశారు. పర్మిషన్ తీసుకున్న తరువాతనే 8, 9 తరగతులను నడిపించాలని ఎంఈఓ ఎల్లయ్య అన్నారు.
చెప్పిండు 10th క్లాస్కి స్పెషల్ పర్మిషన్ ఉంది అని చెప్పిండు.
జూన్ 12 తారీఖు.
జూన్ 12 అని చెప్పిండు. ఇది ఎప్పుడు వచ్చిందన్న?
ఒకటి సార్, చేయకండి, ఎంకేసుకొచ్చే ప్రయత్నం చేయకండి.
అన్న ఇది ఎప్పుడు వచ్చింది? ఇది ఎప్పుడు వచ్చింది? 30 తారీఖు 12 నెల 2023.
సార్ నేను ఏమంటున్నా, నేను ఒక సంజయ్, నేను మళ్ళీ సంజయ్ నేను విషయం చెప్తున్నా.
ఎంత ఉందన్న కావాలంటే మీరు ఫోటో సార్ సార్ మీరు సార్ మీరు ఎంగేసుకురావద్దు సార్, మీరు ఎవరిని మీరు ఎంగేసుకురావద్దు.
ఏచి కాదు, నాకేమన్నా చుట్టమా ఎందుకు చేస్తాం?
మరి kamareddy శాఖ ఆధ్వర్యంలో ఈ శ్రీ చైతన్య హై స్కూల్ ఏదైతే ఉందో పర్మిషన్స్ లేకుండా పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. 7th, 8th, 9th క్లాసెస్కి ఇప్పటి వరకు సంవత్సరం నుంచి చూస్తూ ఉన్నాం. వారికి మాత్రం పర్మిషన్ లేదు, గ్రౌండ్ లేదు. అలాగే ఈ బస్సెస్ కూడా పర్మిషన్ లేకుండా శ్రీ చైతన్య స్కూల్ ఏదైతే ఉందో పాఠశాల నడిపించడం జరుగుతూ ఉంది. వెంటనే DO గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, వీరిపై వెను వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల DO గారి కార్యాలయాన్ని మేము ముట్టడిస్తామని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జిందాబాద్.
మొత్తం అందరు పంపించండి, మొత్తం అందరు పంపించాలి. 8th 9th 10th పిల్లలు ఎవ్వరు ఉండదు, ఎవ్వరు ఉండదు. 8th 9th 10th పిల్లలు
కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే శ్రీ చైతన్య స్కూల్ ఉందో ఈ స్కూల్ కు 8th 9th 10th permission లేకుండా విద్యార్థుల దగ్గర అధికంగా ఫీజులు వసూలు చేస్తూ గత 1 ఇయర్ నుంచి స్కూల్ ని నడుపుతున్నారు. ఇదే జిల్లా కేంద్రంలో ఎంఈఓ డిఓలకు DO అండదండాలతో ఈ స్కూల్ నడుస్తుంది. ఎంఈఓ వాళ్ళకు ఫోన్ చేస్తే పర్మిషన్ లేదంటున్నారు, కానీ వాళ్ళ అండదండలతో ఈ యొక్క శ్రీ చైతన్య స్కూల్ అనుమతులు లేకుండా నడుపుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. ఎంఈఓ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ సీజ్ చేసి విద్యార్థులను ఎక్కడికైనా షిఫ్ట్ చేసి వాళ్ళ క్లాస్ రూమ్ కంటిన్యూ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన DO ఆఫీస్ని ముట్టడిస్తామనేసి ఏబీవీపీ హెచ్చరిస్తుంది. ఈ విద్యార్థులకు 10th విద్యార్థులకు మరో నెల అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక్కడ అనుమతులు లేకుండా విద్యార్థుల ఫీజులు కట్టకుండా విద్యార్థుల జీవితాలతో శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థుల జీవితాలతో చెలగమాడుతుంది. బిడ్డ, మేము మిమ్మల్ని హెచ్చరించేది ఒకటే, వెంటనే విద్యార్థులను షిఫ్ట్ చేసి వేరే తరగతి గదులను అనుమతి ఇవ్వండి. లేని ఏడల DO ఆఫీస్ని ముట్టడిస్తామనేసి ఏబీవీపీ హెచ్చరిస్తుంది. ఖలీల్, ఏబీవీపీ జిల్లా హాస్టల్స్ కన్వీనర్.
వాళ్ళకి పిఎఫ్ ఏమైనా కట్ చేస్తున్నారా? అదంతా డిస్ప్లే అంతా ఓపెన్గా ఉండాలా? ఇప్పుడు GOMS number 1 ఏం చెప్తుంది?
ఇప్పుడు ఏదో ఇక్కడ రచ్చ రచ్చ చేసిరని చెప్పేసి మీరు చెప్పడం కాదు.
ఒక విద్యార్థికి సపోజ్ మీరు 1 లక్ష రూపాయలు వసూలు చేసారు అనుకోండి, 1 లక్ష రూపాయలు వసూలు చేసారు మీరు, ఆ లక్షల 50% టీచర్లకు జీతాలు ఇవ్వాలా? అది రూల్. మీరు ఆడిట్ చేయాలా? అవన్నీ మాకు ఇవ్వాలా? మేము అవసరం వస్తే వీళ్ళు అడిగినప్పుడు చెప్పగలుగుతాం కదా. చెప్తున్నా కదా, మీది కూడా మైనస్. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు వచ్చిన ఆదాయంలో 50% టీచర్లకు ఇచ్చి రిమైనింగ్ 15% మీ మెయింటెనెన్స్ కింద మీకు అన్నీ ఉంటాయి కదా, వాటికి సర్దుబాటు చేసుకోవాలి.
మీరు ఒకటి ఏంది పిఎఫ్ అని అవన్నీ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నాయి
అన్ని స్కూళ్ళల్లో సంతోష్ సార్, అన్ని స్కూళ్ళల్లో పిఎఫ్ కట్ చేస్తారు,
అన్ని స్కూళ్ళలో పిఎఫ్.
సార్ ఇప్పుడు మీరు వచ్చారు కదా సార్, ఇప్పుడు శ్రీ చైతన్య గురించి మీరు ఏం ఇప్పుడు యాక్షన్ ఇస్తున్నారు?
శ్రీ చైతన్య స్కూల్లో 8th 9th 10th permission లేదు. బట్ 10th క్లాస్కి opening permission government special permission ఇచ్చింది. 10వ తరగతి విద్యార్థులను ఎగ్జామ్స్ దృష్టిలో పెట్టుకొని ఇచ్చింది కాబట్టి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా 8th 9th పిల్లల్ని రేపటి నుంచి మేము ఇప్పుడు ప్రజెంట్ సీల్ చేస్తున్నా. వాళ్ళు పర్మిషన్ వచ్చేదాకా ఆ పిల్లలు ఇక్కడికి రారు.
ఎక్కడికి వెళ్తారు సార్?
చెప్పినట్టు వాళ్ళ సలహాలు సూచనలు ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి సార్. నేను కూడా డైరెక్ట్ నేను డిసిషన్ తీసుకోవడానికి ఉండదు. పిల్లలకి ఎటువంటి నష్టం జరగకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తాను సార్.
ఇంకోటి సార్, ఇప్పుడు ఎంఈఓ గారు DO గారు మీకు లెటర్ ఇచ్చి దాదాపు 6 నెలలు అవుతుందండి. 6 నెలల నుంచి మీరు ఏం చేసారు?
సార్ నేను కొత్తగా వచ్చాను సార్, నేను దయచేసి నేను ఆన్సర్ చేయలేకపోవచ్చు మీకు కరెక్ట్గా.
కొత్తగా వచ్చిన లెటర్ అయితే ఉంటాయి కదా సార్, మీరు పంపించినట్టయితే ఉంటాయి కదా నోటీస్.
అంటే సార్ ఇప్పుడు వచ్చి 2-3 రోజులలో కంప్లీట్గా అవన్నీ అవగాహనలోకి తీసుకోవడం కూడా కొద్దిగా ఇబ్బంది, మీరు అర్థం చేసుకోవాలి
అవును సార్, మీరు లోకల్ అయితే మేము అడగచ్చు. మీరు అన్ని ఏదైనా అన్ని ప్రతిదీ కూడా హైదరాబాద్ నుంచి చెప్పాలంట కదా. హైదరాబాద్ నుంచి చేసినప్పుడు మీరు ప్రతి కూడా మీరు ఉంచుకోవాలి అన్ని.
సార్. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక బ్రాంచ్ చేసి వచ్చి ఉంటారు కదా, అక్కడ నుండి ఇక్కడికి వచ్చినాక మీరు ఇక్కడ వచ్చి చూసే వరకు వస్తారా?
సార్. నా కెరీర్ రికార్డ్ అనేది నేను మీకు డిస్క్లోజ్ చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఎక్కడ చేశా ఏం చేశాను కెరీర్ రికార్డ్ అయితే డిస్క్లోజ్ చేయలేకపోవచ్చు. కానీ ఖచ్చితంగా మీరు అడిగినట్టు మాత్రం విద్యార్థుల భవిష్యత్తుకి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా మాత్రం ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని తెలియజేస్తాను. Thank you sir.
ఇప్పుడు 8, 9, 10వ తారీఖు మూడు క్లాసులు చెప్పింది కదా సార్. మీరు రేపటి నుంచి దానిపైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు వాళ్ళపైన?
సార్ ఇప్పుడు ఎంఈఓ గారు ఎలా అయితే చెప్పారో దానికి అనుగుణంగానే ఆ సూచనలు అవన్నీ తీసుకొని ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది కలగకుండానే మేము డెసిషన్ తీసుకుంటాం సార్.